మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to political discussion. నేను శివరాజ్ శంకర్. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల గురించి, అలాగే అన్ని పార్టీల స్థితిగతుల గురించి, ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న విషయాలన్నిటి గురించి ఒక విశ్లేషణ చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కృష్ణా గుంటూరు ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు గారు ఉన్నారు. ఆయన విశ్లేషణ ఒకసారి చూద్దాం. లక్ష్మణరావు గారు నమస్కారం.
నమస్తే.
లక్ష్మణరావు గారు, ప్రస్తుతం మనం ప్రస్తుతం ఉన్నప్పుడు అధికార పార్టీకి సంబంధించి అక్కడి నుంచి వద్దాం. అధికార పార్టీకి సంబంధించి వీళ్ళు సూపర్ సిక్స్ అని చెప్పేసి మిగతా పథకాలన్నీ పెట్టారు. రాష్ట్ర బడ్జెట్కి వీళ్ళు పెట్టిన పథకాలకి ఏమన్నా బ్యాలెన్స్ అవుతుందా? పైగా పోలవరం చాలా పెద్ద ప్రాజెక్ట్, అమరావతి చాలా పెద్ద ప్రాజెక్ట్, కేంద్ర సహకారం ఇంకా మనకి అర్థం కాలేదు. సో ఇది ఏమన్నా బ్యాలెన్స్ అవుతుందా?
మీరు చెప్పిన విధంగా వాస్తవంగా అంటే నిజాయితీగా మనం మాట్లాడుకోవాలంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత బాగోలేదు. అంటే బాగోపోవడం అనేది కరోనా సమయం నుంచి జరుగుతుంది. కరోనా సమయంలో రాష్ట్రంలో ఆర్థిక వనరులు తగ్గిపోయింది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఒక ఆర్థిక క్రమశిక్షణ లేకుండా పోయింది. అందుకని తప్పనిసరిగా ఆర్థిక పరమైనటువంటి ఒక సంక్షోభం ఉంది. ఈ సమయంలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం జూన్ పన్నెండున కొలువు తీరింది, కూటమి ప్రభుత్వం. సో ఈ ప్రభుత్వానికి కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. మొదటి ఛాలెంజ్ ఏంటంటే వారు హామీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయటం. అంటే ముఖ్యమంత్రి గారు ఐదు సంతకాలు చేశారు, అదొక భాగం. కానీ ఈ సూపర్ సిక్స్ పథకాలు ఆర్థిక అంశాలతో కూడినటువంటి, ఖర్చుతో కూడినటువంటి పథకాలు. ఇప్పుడు ఉదాహరణకి ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు కానీ, అలాగే రైతులకి ఒక ఇరవై వేలు వాళ్ళ ఖాతాల్లో వేస్తామని చెప్పింది కానీ, ముఖ్యంగా మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం, ఆర్టీసీ ఇప్పటికే ఇబ్బందుల్లో ఉంది. దాంతోపాటు అమ్మకి వందనం, ఇంతకుముందు అమ్మ ఒడి అన్నారు, అమ్మ ఒడిలో ఒక పిల్లవాడికి మేము ప పదిహేను వేలు ఇస్తామన్నారు.
ఇప్పుడు ఎంతమంది ఉంటే
ఇప్పుడు ఒక ఎంతమంది అంటే ఓ వందల వందల మంది ఎవరు కంటలు, అప్పుడు ఒక ఇద్దరో ముగ్గురు ఉంటారు ఇంట్లో, ఆ ఇద్దరు ముగ్గురికి కూడా పదిహేడు వేలు చొప్పున ఇస్తామని.
ఎస్ ఎస్
సో అలా ఇతర అలాగే ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, కుదరని పక్షంలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని. అంటే విషయాలు మంచివే, ప్రజలకు ఉపయోగపడే, కానీ వీటిని అమలు చేయాలంటే రాష్ట్ర బడ్జెట్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అనుమతించదు. ఎందుకంటే దీనికి దాదాపు ఈ పథకాలు అమలు చేయడానికి అరవై నుంచి డెబ్బై డెబ్బై వేల కోట్లు ఖర్చు అవుతుంది. దీంతో పాటు మీరు చెప్పిన విధంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యతలు ఉన్నాయి.
అవును
ముఖ్యంగా రాజధానికి సంబంధించి ఇప్పుడు అది మనం చూసాం, ఆ భవనాలు నిర్మాణం లేకపోతే ఆ భవనాలు ఉన్నవి కంప్లీట్ కావాలంటే సుమారు నలభై నుంచి యాభై వేల కోట్లు ఖర్చు అవుతుంది. నలభై లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు నలభై ఏడు వేల కోట్లు ఖర్చు అవుద్దని కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించారు.
అవును
అట్లాగే పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి ఇలాంటివన్నీ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం.
సార్, అప్పుడు నివేదికకి ఇప్పటికీ కొంచెం లెక్కలు మారుంటాయి కదా
కదా. ఇప్పుడు కూడా అప్పుడు కనుక నిజంగా నలభై ఏడు వేలు అప్పుడు రెండు వేల పదిహేను పదహారులో పంపాడు ఆయన. అప్పుడు నలభై ఏడు వేల కోట్లు అయితే ఇప్పుడు అరవై ఏడు వేల కోట్లు. ఎందుకంటే ధరలు ఎప్పుడు కూడా ప్రతిదీ పెరుగుతూ ఉంటుంది. ఇన్ఫ్లేషన్ అంటాం మనం, ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంటుంది. ఇది ఉన్న పరిస్థితి. అయితే చంద్రబాబు నాయుడు గారికి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వం. ఆ అడ్వాంటేజ్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అండదండలు ఉండటం. వాస్తవంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నరేంద్ర మోడీ ఎవరినీ లెక్క చేయలేదు. ఎందుకంటే రెండుసార్లు కూడా ఆయన పూర్తి మెజారిటీ వచ్చింది. ముఖ్యంగా మన ఆంధ్ర ప్రజలకు ఆయన చాలా అన్యాయం చేశాడు. విభజన హామీలు అమలు జరపలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఇదేమీ కూడా చేయలేదు ఆయన. ఇప్పుడు కేవలం ఆయన పార్టీకి సొంతంగా రెండు వందల నలభై స్థానాలు మాత్రమే వచ్చింది లోక్సభలో. ఈరోజు భారతీయ జనతా పార్టీ అధీనంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంటు ఖచ్చితంగా ఇటు తెలుగుదేశం అంటే కూటమి మీద, రెండో వైపు జేడీ జేడీయూ నితీష్ కుమార్ మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు చాలా అపారమైన అనుభవజ్ఞు అనుభవజ్ఞుడు, అనుభవం ఉన్నవాడు. కాబట్టి ఆయన ఏం చేయాల్సిన పని ఏంటంటే ఇటు రాజధానికి సంబంధించి కానీ పోలవరానికి సంబంధించి కానీ ఇలాంటి పెద్దవాటికి కేంద్రం నుంచి నిధులు రాబట్టాలి, కేంద్రం నుంచి నిధులు రాబట్టాలి. వీళ్ళు ఒక్కళ్ళే చేయలేరు. ఈ మిగిలిన ఈ సూపర్ సిక్స్ పథకాలు వీటికి సంబంధించి రాష్ట్రం ఖర్చు పెట్ట ఎందుకంటే ఇవాళ మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను, కేవలం ఇది ఒక్కటే కాదు, ఈ ప్రభుత్వం మీద చాలా ఆకాంక్షలు ఉన్నాయి, ఆస్పిరేషన్స్ అంటాం మనం ఇంగ్లీష్లో. చాలామందికి చాలా ఆకాంక్షలు ఉంటాయి. ఉదాహరణకి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకి సుమారు పద్దెనిమిది వేల కోట్లు బకాయిలు ఉన్నాయి. పద్దెనిమిది వేల కోట్లు ఇది పిఎఫ్ అని వాళ్ళ డిఏలు అని ఇట్లాంటివి మీకు తెలుసు కదా. పద్దెనిమిది వేల కోట్లు. ఇప్పుడు వాళ్ళందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మనమంతా కూటమిని బలపరిచాం, మనకు ఖచ్చితంగా ఈ బకాయిలన్నీ ఓ ఆరు నెలల్లోనో సంవత్సరంలోనో వచ్చేస్తాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెల్లించినటువంటి కాంట్రాక్టర్ల బిల్లులు ఉన్నాయి, చిన్న కాంట్రాక్టర్ కావచ్చు, పెద్ద కాంట్రాక్టర్. వాస్తవంగా ఒక ఆరోపణ ఏంటంటే ఆ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి సిఎంఎఫ్ నుంచి కానీ సిఎంఎఫ్ఎస్ నుంచి కానీ ఆర్థిక శాఖ నుంచి కానీ చెల్లించేశారు. కానీ పది లక్షలు పదిహేను లక్షలు ఇలా చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా వైసీపీ వాళ్ళే వాస్తవంగా. వాళ్ళందరూ చాలా పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ చేస్తే ఆ బిల్లులు ఏమైంది? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారి పులివెందుల వెళ్ళారు, మీరు చూశారు కదా.
అవును,
పులివెందుల్లో ఆయన గట్టిగా ప్రశ్నించింది, మా బిల్లులు ఎప్పుడు చెల్లిస్తారు?
సొంత వాళ్ళే, సొంత వాళ్ళే.
సొంత వాళ్ళే, ఆయన మనుషులు వాళ్ళు అందరూ కూడా. అంటే అంత మిగిలిపోయినాయి ఆ బిల్లులు. నేను నా అంచనా ఏంటంటే అలాంటి బిల్లులో పాతిక వేల కోట్లు ఉంది.
ఆ బిల్లులో పాతిక వేల కోట్లు ఉన్నాయి, ఈ ఎంప్లాయీస్ ఈ పద్దెనిమిది వేల కోట్లు ఉన్నాయి. ఈ చెల్లించలేదు అనుకోండి ఓ సంవత్సరం లోపు వీళ్ళలో అసంతృప్తి వచ్చేస్తుంది.
హ్యాండిల్ చేయగలరా కూటమి వాళ్ళు?
ఖచ్చితంగా చేయొచ్చు, కానీ దీనికి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం యొక్క అండదండలు, కేంద్ర ప్రభుత్వం సహాయం చేయదలుచుకుంటే చాలా పెద్ద ఎత్తున రకరకాల స్కీమ్స్ పేరుతో గుజరాత్ ప్రభుత్వానికి అలా చేశాడు నరేంద్ర మోడీ. అలా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి కానీ, కూటమిలో బీజేపీ కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి అందరూ కలిసి ఒక నమ్మకంతో నరేంద్ర మోడీని ఒత్తిడి తెచ్చి తెస్తే ఈ సమస్యలు కొంత ఆయన చేయగలుగుతాడు, లేకపోతే ఇబ్బందుల్లో పడతాడు. అంటే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు పెట్రోలు రేట్లు ఇవన్నీ మీకు తెలుసు కదా. వాస్తవంగా పెట్రోలు ఇవన్నీ ధరలు నిర్ణయించేది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఒక ట్యాక్స్ వేస్తుంది ప్రభుత్వం మీద, దాన్ని మనం ఎక్సైజ్ డ్యూటీలు అంటాం, ఎక్సైజ్ సుంకాలు కేంద్రం వేసే. అది కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక సుంకం వేస్తుంది. అంటే ఉదాహరణకి ఒక లీటర్ పెట్రోల్ వంద రూపాయలు ఉందనుకోండి, దాంట్లో అసలు ఒక నలభై రూపాయలే అసలు ఉంటుంది, అసలు దాని ఖరీదు. ఓ ముప్పై రూపాయలు కేంద్రం వేస్తుంది, ఒక ఇరవై పాతిక రూపాయలు రాష్ట్రం వేస్తుంది. ఇప్పుడు రాష్ట్రం ఏం చేయగలదు? ఆ పాతిక తగ్గిస్తే పెట్రోల్ ధర తగ్గించవచ్చు, కానీ తగ్గిస్తే వీళ్ళకి వచ్చే ఆదాయం మొత్తం చాలా ఆదాయం తగ్గిపోద్ది. అందుకని వాళ్ళు చేయగలిగింది ఏంటంటే కేంద్రం మీదే ఒత్తిడి తెచ్చి కేంద్రం ద్వారానే వాళ్ళకు వచ్చేటటువంటి పన్నులో కొంత భాగాన్ని తగ్గిస్తే ఈ పెట్రోలు డీజిల్ వీటి ధర తగ్గడానికి అవు. వాస్తవంగా గత పదేళ్లుగా ప్రపంచంలో ఒక వింత విషయం ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్లో పెట్రోలియం ప్రోడక్ట్స్ యొక్క ధరలు తగ్గుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ అంటాం మనం, క్రూడ్ ఆయిల్ కొంటాం అన్నమాట. ఇప్పుడు మన దేశం ఒక వంద లీటర్ల పెట్రోలు డీజిల్ వాడితే మనం డెబ్బై లీటర్లు దిగుమతి చేసుకుంటాం క్రూడ్ ఆయిల్ అంటే. ఆ క్రూడ్ ఆయిల్ ధర తగ్గుతుంది. తగ్గుతున్నప్పుడు న్యాయంగా ఇక్కడ ఏం జరగాలి? ధర తగ్గాలి. కానీ ధర తగ్గట్లా, పెరుగుతుంది. కారణం ఏంటంటే ఇద్దరు కలిసి సామూహికంగా పెన్నులు పన్నులు పెంచుతున్నాడు కేంద్రం ఇటు రాష్ట్రం. అందుకని ముందు కేంద్రం చొరవ తీసుకుని ఇదిగో మేము కొంత పన్ను తగ్గిస్తున్నాం, మీరు కూడా తగ్గించండి అంటే కొంత అవి తగ్గడానికి అవకాశం.
Right, thank you thank you so much K S Lakshmanarao గారు. సో ఇది ఇవాళ పొలిటికల్ డిస్కషన్. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుద్దాం. Thank you.